దేవుని బిడ్డలారా, ఈ దినము రెండవ సమూయేలు ఇరవై రెండు ఇరవై తొమ్మిదవ వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మనకు దీపమై ఉన్నాడు, దేవుడు మనకు వెలుగై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సెలవిచ్చిన నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి ఉండునని. నిజముగా నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి ఉండునని. నిజముగా ఆయనను ఎవరైతే వెంబడిస్తారో దేవుని బిడ్డలారా, వారు జీవపు వెలుగై ఉంటారు. ఎందుకంటే దేవుడు వారికి వెలుగై ఉంటాడు కాబట్టి. దేవుడు వెలుగై ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, మనము మన జీవితంలో చక్కగా నడవగలం. మన జీవితము దేవునికి మహిమకరంగా ఉంటుంది, దేవుని యొక్క చిత్తములో ఉంటుంది, దేవుని యొక్క మార్గంలో ఉంటుంది, దేవుని యొక్క నిర్ణయించిన మార్గంలో మనం ఉంటాం. దేవునికి స్తోత్రం. దారి కనబడకపోతే దేవుని బిడ్డలారా, దారి కనబడకపోతే మనం ఎటు వెళ్తున్నామో మనకు తెలియదు. ఎందుకంటే జీవితంలో వెలుగు లేదు కాబట్టి ఎటు పోతున్నామో మనకు అర్థం కాదు. కానీ దేవుడు మనకు వెలుగై ఉన్నప్పుడు ఆ వెలుగులో మన జీవితం యొక్క గమ్యం మనకు కనిపిస్తుందని మనం మర్చిపోకూడదు. దేవుని వెలుగుగా చేసుకొని నడుద్దాం. దేవుడు వాక్యాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.